పేరుకే యూట్యూబర్, కానీ ఆమె వెనుక చాలా కథ నడిచింది. జ్యోతి మల్హోత్రా పరిచయాలు, లావాదేవీలపై దర్యాప్తు సంస్థలు లోతుగా ఆరా తీస్తున్నాయి. పాకిస్తాన్కి గూఢచర్యం చేస్తూ దేశ సున్నిత సమాచారాన్ని పాక్ చేరవేస్తుంది కదా. అయితే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో ప్రధాని వర్చువల్గా హైదరాబాద్ బెంగళూరు వందే భారత్ రైలును ప్రారంభించిన సమయంలో ఒక రేంజ్లో హడావిడి చేసింది ఈ జ్యోతి మల్హోత్రా. అప్పటికింకా ఆమె పాకిస్తాన్ వెళ్ళలేదు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో అప్పటి గవర్నర్ తమిళిసైతో పాటు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ పాల్గొన్న కార్యక్రమంలో వీడియోలు తీసింది. ఎందుకంటే ఆమెకు విఐపి పాస్ వచ్చింది. నిజానికి ఈమె మొదటి నుంచి డబ్బు గురించి, ఫేమ్ గురించి ఎంతో కష్టపడుతూ రకరకాల వీడియోలు చేస్తూ ఆ వీడియోలో కొంచెం శృతి మించిన అశ్లీలత కూడా అక్కడక్కడ కనిపిస్తుండేది. జ్యోతి మల్హోత్రా హైదరాబాద్కి కేవలం వందే భారత్ రైలు ఓపెనింగ్ ప్రోగ్రామ్ కోసమే వచ్చిందా, లేదంటే ఆ సమయంలో ఇంకెవరినైనా కలిసిందా, వేరే వీడియోలు ఉన్నాయా అనే విషయం పైన కూడా ఇప్పుడు పోలీసులు ఆరా తీస్తున్నారు. ఎందుకంటే ఈ సంఘటన జరిగిన చాలా కొద్ది కాలానికే తను పాకిస్తాన్ వెళ్ళడం జరిగింది. నిజానికి పాకిస్తాన్కి వెళ్ళి అక్కడ ఇలాంటివి వెధవల్ని కలిసే దుర్బుద్ధి పుట్టింది అంటే ఆమెకు బ్యాక్గ్రౌండ్లో ఎంతో కొంత ఏదో ఒకటి జరుగుండాలి. అయితే హైదరాబాద్లో అప్పట్లో ఆమె యాక్టివిటీస్పై ఆరాలు తీస్తూ ఆమె ఎవరెవరిని కలిసిందో వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. అంతేకాకుండా ఒడిశాలోని పూరికి కూడా వెళ్ళింది. అది అదే విషయాన్ని అధికారులు గుర్తించారు. ఒడిశాకు చెందిన మరొక యూట్యూబర్ ప్రియాంక సేనాపతితో ఆమె చాలా క్లోజ్గా ఉంది. మరోవైపు పూరి జగన్నాథ్ ఆలయంపై ఉగ్రవాదులు కన్నేసినట్టు నిఘా సంస్థలు ఇప్పటికే హెచ్చరించాయి. మూడు నెలల క్రిందటే క్రిందటే యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా పూరికి ట్రావెలర్గానే వచ్చిందా, లేదంటే ఇంకేదైనా సాకుతో వచ్చిందా అన్న యాంగిల్ గురించి కూడా ఆలోచిస్తున్నారు. అంతేకాకుండా జ్యోతితో పాటు మరో యూట్యూబర్ కూడా పాకిస్తాన్లోని కర్తార్పూర్ సాహిబ్ గురుద్వారాకు వెళ్ళినట్టు దర్యాప్తులో తెలిసింది. అంటే ఇక్కడ ఏదో మతలబు జరుగుతోంది. ఉగ్రదాడి జరగడానికి కొన్ని నెలల ముందే ఈమె పహల్గంకి కూడా వెళ్ళింది. అంటే పహల్గంతో దా సంబంధాలు ఉన్నాయి, ఇప్పుడు పూరికి సంబంధించిన ఉగ్రవాద దాడులపై సంబంధాలు ఉన్నాయి. ఈమెతో పాటుగా జత కలిసిన అమ్మాయి కూడా పాకిస్తాన్తో ఎంతో కొంత రిలేషన్ ఉండడంతో ఇక మొత్తం అంతా కూడా పూర్తి స్థాయి అనుమానంగా మారబోతోంది. తమ కూతురు ఢిల్లీకి వెళ్ళి వస్తుందన్న విషయమే తెలుసు, కానీ పాకిస్తాన్కి వెళ్ళినట్టు తెలియదు అంటూ తల్లిదండ్రులు వాపోతున్నారు. ఇలాంటి దేశద్రోహుల్ని ఏం చేసినా తప్పలేదు.